Hello guys, welcome back to our channel cricksssindian. Guys, మనం ఈ వీడియోలో sunrisershyderabads 2026 ఐపీఎల్లో ఎవరెవరిని రీటైన్ చేసుకున్నారు, ఎంతమందిని రీటైన్ చేసుకున్నారు అండ్ అలాగే srh టీం దగ్గర ఇంకా ఎంత పర్స్ మిగిలిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. మొదటిగా srh టీం అయితే 15 మందిని అయితే రీటైన్ చేసుకుంది. రీటైన్ చేసుకున్న ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. మొదటిగా అభిషేక్ శర్మ, అనికేత్ వర్మ, Brydon Carse, Eshan Malinga, Harsh Dubey, Harshal Patel, Heinrich Klaasen, Ishan Kishan, Jaydev Unadkat, Kamindu Mendis, Nitish Kumar Reddy, Pat Cummins, Smaran Ravichandran, Travis Head, Zeeshan అన్సారీని అయితే రిటైన్ చేసుకున్నారు. వీళ్ళందరినీ రిటైన్ చేసుకున్నాక మిగిలిన పర్స్ ఎంత అంటే 25.50 crore. SRH team అయితే స్టార్ ప్లేయర్ అయిన మొహమ్మద్ షమీన్ కూడా రిలీజ్ అయితే చేసింది. ఇతని నుంచి లాస్ట్ ఇయర్ అయితే అంతగా పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. అండ్ షమీకి తోడుగా అభినవ్ మనోహర్, సిమర్జిత్ సింగ్, రాహుల్ చహర్, అథర్వ టైడే, సచిన్ బేబీ లాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేశారు. అండ్ srh టీమ్ 2026 ఐపీఎల్లో కూడా బ్యాటింగ్ ఆర్డర్ అయితే చాలా బాగుంది. అండ్ ఆక్షన్లో మంచి బౌలర్స్ని అండ్ లాస్ట్లో ఫినిష్ చేసే బ్యాటర్స్ తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.